నాయి బ్రాహ్మణులకు ఉచిత విద్యుత్తు కనెక్షన్లతో పాటు ఉచిత కరెంటు ఇస్తానని హామీ ఇచ్చిన ముఖ్యమంత్రి కేసీఆర్కు కృతజ్ఞతలు తెలుపుతూ రాజన్న సిరిసిల్ల నాయి బ్రాహ్మణ సంఘం ఆధ్వర్యంలో మంగళవారం రోజున ముఖ్యమంత్రి కేసీఆర్ చిత్రపటానికి పాలాభిషేకాన్ని నిర్వహించారు. రాష్ట్ర ముఖ్యమంత్రి కేసీఆర్ నాయి బ్రాహ్మణులకు ఉచిత విద్యుత్తు ఇవ్వనున్నట్లు ప్రకటించడంపై హర్షం వ్యక్తం చేస్తూ జిల్లా నాయి బ్రాహ్మణ సంఘం ఆధ్వర్యంలో సిరిసిల్ల జిల్లా కేంద్రంలోని గాంధీ చౌక్ వద్ద ముఖ్యమంత్రి కేసీఆర్ తో పాటు మంత్రి కేటీఆర్ల చిత్రపటాలకు పాలాభిషేకాన్ని నిర్వహించారు. లాక్డౌన్ వల్ల ఉపాధి లేక ఇబ్బంది పడుతున్న నాయి బ్రాహ్మణుల పట్ల ముఖ్యమంత్రి కేసీఆర్ వరాల జల్లు కురిపించడం సంతోషకరమని అన్నారు. కార్యక్రమంలో నాయి బ్రాహ్మణ సంఘం జిల్లా అధ్యక్షులు చింతకుంట వెంకటేశం, సిరిసిల్ల అధ్యక్షులు చింతకుంట శ్రీనివాస్, ఉపాధ్యక్షులు గోపాల్, సావనపల్లి బాలకృష్ణ, సంపత్ కుమార్, సురేష్, తిరుపతి శ్రీనివాస్, గౌరవ అధ్యక్షులు చింతకుంట పోచెట్టి తదితరులు ఉన్నారు.
నిన్న జరిగిన విలేకరుల సమావేశంలో మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు ఏదైతే మన రాష్ట్రంలో ఉన్న నాయ బ్రాహ్మణులకు, మన అన్ని సెలూన్ షాపులకు, అన్ని హెయిర్ కటింగ్ షాపులకు ఉచితంగా కరెంటు ఇస్తా అని చెప్పి హామీ ఇచ్చిండు. అమలు చేస్తాం త్వరలోనే, డిసెంబర్ నుంచి మీరు కరెంటు బిల్లు కట్టకూడదని చెప్పిండు. కాబట్టి ఆయన మళ్ళీ ఇలా కేసీఆర్ ఇలా అన్ని సామాజిక వర్గాలకు, ఇలా అన్ని కులాలకు న్యాయం చేస్తున్నారని చెప్పి ఇలా మా నాయ బ్రాహ్మణులు నిజంగా చెప్పాలంటే కరోనా సమయంలో చాలా ఇబ్బంది పడ్డాం, బాధపడ్డాం. ఇలా పూట పూట గడవ తీసుకురా ఉన్నాం మేము నాయ బ్రాహ్మణులు. ఎందుకంటే ఈ కరోనా కార్డు ఎక్కువగా ఇబ్బంది పడ్డ కుటుంబాలు ఏమంటే అది నాయ బ్రాహ్మణులే. ఎందుకంటే సార్కు తెలుసు, కేటీఆర్ గారికి తెలుసు, కేసీఆర్ గారికి తెలుసు. ఎందుకంటే ఇలా ఎరికటి షాపు వ్యాప్తి, ఈ వ్యాధి వ్యాప్తి చెందుతుందని చాలా మంది కూడా ఎరికటి ఇప్పటికి కూడా షాపులలో గిరాకీ లేక చాలా మంది అవస్థలు పడుతున్నాం, బాధపడుతున్నాం. అందులో భాగంగా మళ్ళీ ఇలా మంచి నిర్ణయం తీసుకున్నారు మన ముఖ్యమంత్రి వర్యులు. ఎందుకంటే ఇలా ఉచిత కరెంటు, ఇలా కరెంటు బిల్లులు కట్టలేక షాపులు బంద్ చేసి చాలా షాపులు మూతపడ్డాయి సిరిసిల్ల పట్టణంలో కూడా. మళ్ళీ అన్ని షాపులు కూడా, ఎందుకంటే ఇలా మా పరిస్థితి దీనస్థితిలో ఉన్నాం కాబట్టి ఇలా ఈ మంచి నిర్ణయం తీసుకున్నాడు కేటీఆర్ గారు, కేసీఆర్ గారు. నిజంగా నాయ బ్రాహ్మణులము, ఈ రాష్ట్రంలో ఉన్న నాయ బ్రాహ్మణులందరం కూడా మళ్ళీ కేసీఆర్కి రుణపడి ఉన్నాం. ఇలా ప్రతి పాదాభివందనం చెప్తున్నాం సార్కు. ఎందుకంటే మా ఈ కుటుంబాలకు ఇంత వెలుగునిచ్చి మా కుటుంబాలను ఇలా మంచి మంచి జరగాలని చెప్పి చూస్తున్నా అంటే నిజంగా కేసీఆర్ గారికి శిరస్సు వంచి కూడా నేను నమస్కారం చెప్తున్నా. మేము ఇలా సిరిసిల్ల పట్టణంలో ఇలా మా అదృష్టం ఏంటంటే కేటీఆర్ గారు ఇక్కడ మంత్రిగా ఉన్నాడు, మాకు ఎమ్మెల్యేగా ఉన్నాడు. మళ్ళీ మాకు మంచి జరగాలి, మంచి చేస్తుండు. ఇక్కడ సిరిసిల్ల పట్టణాన్ని కూడా అభివృద్ధి చేసిండు కేటీఆర్ గారు. మళ్ళీ ఇంత మంచి పార్టీని మేము ఎప్పుడు కూడా సిరిసిల్ల నాయ బ్రాహ్మణ సంఘం ఎప్పుడు కూడా టీఆర్ఎస్ పార్టీ వన్ సైడ్గా మేము ఉన్నాం. ఇప్పుడు కూడా ఎప్పుడు కూడా కేసీఆర్ గారికి, కేటీఆర్ గారికి అడ్డగా ఉంటామని చెప్పి తెలుసు. కేసీఆర్, కేసీఆర్, కేటీఆర్, టీఆర్ఎస్ నాయకత్వం, టీఆర్ఎస్ నాయకత్వం, కేసీఆర్, కేసీఆర్, కేటీఆర్.